హలో ఫ్రెండ్స్, నమస్తే. త్వరపడండి, BSNL బంపర్ ఛాన్స్. ఏడు వందల రూపాయల లోపే వంద రోజుల రీఛార్జ్ ప్లాన్ ప్రకటించింది. అయితే ఇతర ప్రైవేటు దిగ్గజ కంపెనీలకు పోటీ చేస్తున్న BSNL కేవలం ఏడు వందల రూపాయలకే వంద రోజుల వ్యాలిడిటీ రీఛార్జ్ ప్యాక్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇతర ప్రైవేట్ కంపెనీలతో అయితే తొమ్మిది వందల వరకు ఛార్జీలు చేస్తున్నాయి. అయితే BSNL ఆరు వందల అరవై ఆరు రూపాయల ప్లాన్ BSNL రూపాయలు త్రిబుల్ సిక్స్ ప్రీపెయిడ్ ప్లాన్లో నూట ఐదు రోజులు వ్యాలిడిటీ వర్తిస్తుంది. ఇందులో మీకు ప్రతిరోజు టూ జీబీ డేటా అందుతుంది. అంతేకాదు, వంద ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా పొందుతారు. ఇందులో ఉచితంగా అపరిమిత కాలింగ్ సౌకర్యం కూడా పొందుతారు. నేషనల్ ఫ్రీ రోమింగ్ కూడా అందుబాటులో ఉంది. BSNL ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్. BSNL అందిస్తున్న ఈ ప్లాన్లో మీరు వ్యాలిడిటీ నూట ముప్పై రోజులు పొందుతారు. ఇందులో అన్లిమిటెడ్ కాలింగ్తో పాటు ఉచిత రోమింగ్ కూడా ఉంటుంది. ఈ రీఛార్జ్ ప్లాన్లో ఫైవ్ ట్వెల్వ్ ఎంబీ డేటా ప్రతిరోజు పొందుతారు. దీంతోపాటు ప్రతిరోజు ఎస్ఎంఎస్లు ఉచితం. డేటా అయిపోయిన తర్వాత ఫార్టీ కేబీపీఎస్ స్పీడ్కి తగ్గుతుంది. అయితే బిఎస్ఎన్ఎల్లో ఈ ప్లాన్స్ అయితే చాలా బెటర్ ప్లాన్ చెప్పాలి. త్రిబుల్ సిక్స్ మరియు సిక్స్ నైంటీ నైన్ ప్లాన్స్ ఎక్కువ రోజుల వ్యాలిడిటీతో అపరిమిత కాల్స్ని సిమ్ యాక్టివ్ ఉండడానికి ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. Hello friends.